తెలంగాణ ప్రభుత్వం సలహాదారుల్ని నియమించింది. ముఖ్యమంత్రి సలహాదారుగా మాజీ ఎమ్మెల్యే vem narender Reddy నియమితులయ్యారు. ప్రభుత్వ సలహాదారుగా shabbir Ali, హర్కర వేణుగోపాల్ని నియమించారు. మల్లు రవికి ఢిల్లీ కీలక హోదా కేటాయించారు. ఈ నెలాఖరులోగా మరిన్ని నామినేటెడ్ పదవుల భర్తీపైన రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. పీసీసీ చీఫ్గా ఉన్న సమయం నుంచి తనకు అండగా నిలిచిన వారికి రేవంత్ రెడ్డి ప్రాధాన్యతనిస్తున్నారు. తెలంగాణలో కీలక పదవుల నియామకంపై cm revanth Reddy కసరత్తు చేస్తున్నారు. ఎమ్మెల్యే కోటాలో ఇద్దరికి తాజాగా ఎమ్మెల్సీ పదవులు కేటాయించారు. ఇప్పుడు సలహాదారుల పదవులు ఖరారు చేశారు. రేవంత్ రెడ్డి సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డికి ముఖ్యమంత్రి సలహాదారు హోదా కేటాయించారు. నరేందర్ సీఎం వ్యవహారాల్ని కేబినెట్ హోదాలో నిర్వహిస్తారు. పార్టీలో సీనియర్ మైనార్టీ నేత షబ్బీర్ అలీని ప్రభుత్వ సలహాదారు హోదాలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ శాఖలు అప్పగించారు. కేబినెట్లో మైనార్టీ మంత్రి లేకపోవడంతో షబ్బీర్ అలీకి సలహాదారు హోదాలో ఈ బాధ్యతల్ని ఖరారు చేశారు. హర్కర వేణుగోపాల్కి ప్రోటోకాల్, పబ్లిక్ రిలేషన్స్ అప్పగిస్తూ ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. రేవంత్ రెడ్డికి తొలి నుంచి మద్దతుగా నిలిచిన మల్లు రవికి ఢిల్లీలో తెలంగాణ ప్రత్యేక ప్రతినిధిగా నియమించారు. గతంలోనూ mallu Ravi ఇదే హోదాలో పనిచేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వేం నరేందర్కి మధ్య దాదాపు పదహారేళ్ల స్నేహబంధం ఉంది. TDP లోనూ ఇద్దరూ కలిసే ఉన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో vem narender Reddy ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా రేవంత్ రెడ్డి ఎన్నికయ్యారు. ఉభయ సభల్లో చురుగ్గా ఉండే TDP యువనేతలందరి మధ్య స్నేహబంధం బలపడింది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనతో vem narender Reddy నిర్మించుకున్న రాజకీయ దుర్గం మహబూబాబాద్ రిజర్వ్డ్ అయిపోయింది. వేం నరేందర్ రెడ్డిని రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీగా గెలిపించుకునే ప్రయత్నంలో నామినేటెడ్ ఎమ్మెల్యేగా ఉన్న స్టిఫెన్సన్ వద్దకు రేవంత్ వెళ్లారు. అనంతర కాలంలో రేవంత్ రెడ్డి ఎదుర్కొన్న అనేక ఆటుపోట్లలో నరేందర్ తన వెంటనే ఉన్నారు. తర్వాత ఇద్దరు ఒకేసారి కాంగ్రెస్ లో చేరారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కి వచ్చిన సమయం నుంచి నరేందర్ కీలకంగా ఉంటూ వస్తున్నారు. ఇటీవలి ఎన్నికల సమయంలోనూ పీసీసీ అధ్యక్షుడి ప్రచారంలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి నిర్వహించే కార్యక్రమాలన్నింటినీ వేం నరేందరే పర్యవేక్షించేవారు. ఈ సర్వీస్ ని గుర్తించిన రేవంత్ రెడ్డి తన ప్రభుత్వంలో నరేందర్కి ఇప్పుడు సీఎం సలహాదారు పదవి కట్టబెట్టారు. అదేవిధంగా shabbir Ali, వేణుగోపాల్, మల్లు రవికి తగిన ప్రాధాన్యతనిచ్చారు. మండవ వెంకటేశ్వరరావుని ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా నియమించినట్టు తెలుస్తోంది. త్వరలోనే ఈ నియామకంపై ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉంది. ఈ నెలాఖరులోగా మరికొన్ని నామినేటెడ్ పదవులు భర్తీ అవుతాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి.